నిద్ర లేమి, ఆకలి లేమి చాలా మందిని వేధిస్తున్న సమస్య. అలాగే ఆహారం తీసుకునే సమయాల గురించి కూడా అనేక అనుమానాలున్నాయి. ఇదే అంశాలపై సందేహాలు నివృత్తికి విజయవాడ పిల్లయర్ ayurveda వైద్యశాల ఎన్డి గ్రంథి సత్య ప్రశాంత్ వైకే టీవీ స్టూడియోకి వచ్చారు. డాక్టర్ గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం, మనకున్న అనుమానాలను తీర్చుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి. నమస్తే.
సో అసలు కొంతమందికి ఆకలి లేకపోయినా కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. సో మంచిదంటారా, హాని అంటారా?
సో జనరల్గా మనకి ఆయుర్వేదంలో చెప్పింది ఏంటంటే ది భోజనం అంటాం. అంటే రోజుకి రెండు సార్లే భోజనం చేయాలి. అది కూడా ఏంటి, మనకి ఆకలి వేసినప్పుడే తినాలి. అంతే తప్ప మనం daily five times six times అనేది తినడం వల్ల అగ్నిమాంద్యం వస్తుంది. అగ్నిమాంద్యం అంటే ఇండైజెషన్, అంటే తిన్నది అరక్క మనకి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒబెసిటీ అని, డయాబెటీస్ అని, థైరాయిడ్ అని, ఇవన్నీ ఏంటంటే మెటబాలిక్ డిసార్డర్స్ అంటాం. సో ప్రతి ఒక్కళ్ళు మనకి ఆకలి ఎప్పుడు వేస్తుంది అని చూసుకుని తినాలి. ఎందుకంటే ఆకలి depends on lot of factors. అంటే క్యాలరీ కన్జంప్షన్, అంటే మనం చేసే పని ఏంటి, మన వృత్తి ఏంటి, మనం ఆలోచించే విధానం ఏంటి, అన్ని విధాలుగానే మన ఆకలి మీద దాన్ని ఎపిటైట్ అంటాం. ఎపిటైట్ హంగర్ కాంట్రాక్షన్స్ అంటాం. అంటే హంగర్ అంటే మనకి ఎప్పుడు ఆకలేస్తుంది అనేదాన్ని మనం ఖచ్చితంగా మనం మన యొక్క ఆకలి ఎలా ఫీల్ అవుతున్నామో దాన్ని బట్టి మనం తినాలి. అంతే తప్ప మనం రెగ్యులర్గా తినడం వల్ల అజీర్తి వచ్చి మనకి వే రకరకాలైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు భోజనాంతే అంటే రోజుకి రెండు సార్లే భోజనం చేయాలి. అంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి చేస్తే మంచిదని చెప్పి ayurveda జీవన విజ్ఞానాలు చెప్పారు.
యా అసలు నిద్ర లేమి అనేది మందులపై ప్రభావం చూపుతుంది అంటారా?
సో యాక్చువల్గా ఏంటంటే ఈ కాలంలో చాలామంది నిద్రలేమికి మెడిసిన్స్ వాడుతూ ఉంటున్నారు. అంటే ఆల్ప్రాక్స్ అని చెప్పి కొన్ని ఎడిక్టివ్ మెడిసిన్స్ ఉన్నాయి. అంటే కంటిన్యూగా దాన్ని కంటిన్యూ చేయడం, దాంతోపాటు దాన్ని ఎడిక్ట్ అయిపోవడం, అది ఆపేస్తే మనం నిద్ర పట్టకపోవడం జరుగుతుంది. కానీ నిద్రలేమికి మేజర్ కారణాలు ఏంటంటే శారీరక మానసిక దోషాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెగ్యులర్గా మధ్యాహ్నం పడుకోవడం, అంటే తిన్నా వెంటనే పడుకోవడం వల్ల కూడా మనకి లోపల ఇండైజెషన్ ఫామ్ అయ్యి స్లీప్ ప్యాటర్న్ అనేది డిరేంజ్ అవుతుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే స్లీప్కి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. Sleep latency, sleep quality, sleep R E M sleep, అలా రకరకాలైన ఫ్యాక్టర్స్ ఉంటాయి. వీటిల్లో మనం మిస్ అయితే ఆటోమేటిక్గా నైట్ అంటే మధ్యాహ్నం పడుకోవడం వల్ల నైట్ నిద్ర పట్టకపోవడం, ఆటోమేటిక్గా మనం ఎక్కువ స్క్రీన్ టైం చూడడం, ఆటోమేటిక్గా ఏమవుద్దంటే మానసిక దోషాల వల్ల ఆటోమేటిక్గా శారీరక దోషాలు కూడా వచ్చి పేషెంట్స్ ఒబిసిటీ ఫీల్ అవ్వడం, సైకాలజికల్ ప్రాబ్లమ్స్ రావడం, అంటే సైకాలజీ స్ట్రెస్, టెన్షన్స్ ఇలాంటివి పెరిగి సో యాంగ్జైటీ డిసార్డర్స్ కూడా వస్తాయి. సో ప్రతి ఒక్కళ్ళు ఆకలికి మానసికానికి చాలా కనెక్ట్ ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. స్లీప్ అనేది ఆయుర్వేదికులు ఒక పిల్ల చెప్పారు, ఆహారం, నిద్ర, బ్రహ్మచర్య అంటాం.
ఓకే. రాత్రిపూట చల్లని ఆహారం తీసుకుంటే ఏమవుతుంది అంటారు?
సో సో జనరల్గా మనం ఆహారం అనేది ఉష్ణ భోజనం అంటాం. అంటే ఎప్పుడు తిన్నా కానీ ఉష్ణ భోజనం అతి మాత్రం అని తీసుకోవాలి. అంటే ఏం తీసుకున్నా వెంటనే మనం వేడివేడిగా, అంటే ఒక యామకాలంలో తయారు చేసిన తీసుకోవాలి. జనరల్గా ఏమవుతుందంటే అందరూ ఏం చేస్తామంటే మనకి రెండు ఉంటాయి, సూర్యుడు, చంద్రుడు. సూర్యుడు అనేవాళ్ళు మార్నింగ్ ఉంటారు, చంద్రుడు అనేవాళ్ళు నైట్ ఉంటారు. మనం ఏం చేస్తాం, మధ్యాహ్నం హెవీగా తింటాం, it's very good, no problem. But night చాలామంది ఈ కాలంలో ఏం చేస్తున్నారంటే తమో కాలం అంటాం. తమో కాలం అంటే మొత్తం మన బాడీ అంతా డౌన్ అవుతూ ఉంటుంది, నైట్ అవుతూ ఉంటుంది, రాత్ర సోముడు ఉంటాడు, సోముడు అంటే చంద్రుడు ఉంటాడు, ఇండైజెషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనం సెవెన్ లోపు తింటే అది చాలా మంచిది. అదే seven eight nine eleven twelve అలా మనం మిడ్ నైట్స్ బిర్యానీ తినడం ఇలా ఇలా చేయడం వల్ల ఏముందంటే మనకి అగ్ని మాంద్యం వస్తుంది. అంటే ఇండైజెషన్ వచ్చి ఆటోమేటిక్గా మన బాడీలో ఆమదోషం పెరిగి మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ అని, దాంతోపాటు గట్ ప్రాబ్లమ్స్ అంటే గట్ హెల్త్ అంటాం, అది కూడా ఫేస్ చేసి ఆటోమేటిక్గా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే, రోజువారీ అలవాట్లో వ్యాధిగా మారడానికి ఎంత సమయం పడుతుందంటారు?
సో జనరల్గా వ్యాధి వ్యాధి అంటే ఒక డిసీజ్. సో ఈ డిసీజ్ అనేది రావడానికి కారణం చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. దాన్ని ఫస్ట్ శారీరక కారణం, ఇంకోటి మానసిక కారణం, ఇంకోటి ఆగంతుజ కారణం అంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. సో ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫుడ్ తింటున్నాం, ఆ ఫుడ్ రెగ్యులర్గా మనం కంటిన్యూ చేయడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, దాన్నే సాత్మ్య ఆహారం అంటాం. అదే మనం ఫుడ్ని కాంబినేషన్స్, దాన్ని విరుద్ధ ఆహారం అంటాం. దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ చేప ప్లస్ పెరుగు, దాంతో ప్లస్ మనం ఈ తేనె అండ్ నెయ్యి ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ వల్ల మనకు వచ్చే ప్రాబ్లమే విషు విరుద్ధ ఆహారం అంటే విశుద్ధ అశన అంటాం. అంటే విశుద్ధ కాంబినేషన్స్ ఇంకంపాటిబిలిటీ ఫుడ్స్ వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సో ఆయుర్వేదంలో సర్జరీస్ ఉంటాయా? అసలు ఏంటి ఆ సర్జరీస్? ఏ వ్యాధి వచ్చిన వాళ్ళకి అటువంటి సర్జరీస్ చేస్తారు?
సో జనరల్గా ఏంటంటే మన ఆయుర్వేదిక్లో శస్త్రచికిత్స అంటాం. అంటే ఎందుకంటే ఆయుర్వేదంలో సుశ్రుతుడు మహర్షుడు కనిపెట్టిందే మన ఆయుర్వేద శల్యతంత్ర, శాలాక్యతంత్ర అంటాం. అంటే ఆయుర్వేదంలో కూడా సర్జరీస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న National Commission for Indian Medicine ఏం చెప్తుందంటే ఇండియాలో యాభై తొమ్మిది సర్జరీలు అఫీషియల్గా చెయ్యొచ్చు అని చెప్పి ఇప్పుడు గెజెట్ కూడా రిలీజ్ చేసింది. సో మనకి మైనర్ సర్జరీస్ పైల్స్ అని, ఫిస్టులా అని, ఫిజర్ అని, దాంతోపాటు మనకి ఇంగ్వైనల్ హెర్నియా అని, దాంతోపాటు I diseases cataract అని, చిన్న చిన్న సర్జరీస్ అన్నీ అఫీషియల్గా ఆయుర్వేదిక్ డాక్టర్ చెయ్యొచ్చు అనే గెజెట్ కూడా రిలీజ్ అయింది. రీసెంట్గా ఆంధ్రాలో కూడా రిలీజ్ అయింది. సో ప్రతి ఒక్కళ్ళు ఆయుర్వేదంలో కూడా సర్జరీస్ అప్డేటెడ్ అవుతున్నాయి అనే అంశం తెలుసుకోవాలి.
సో హార్ట్ అటాక్ని ముందే కనుక్కొని దానికి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అంటారు?
సో జనరల్గా హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ అంటే రక్త ప్రసరణ, అంటే గుండెకి సరిపడే రక్త ప్రసరణ తగ్గిపోయి యాంజినా పెక్టోరిస్ అంటే మజిల్కి కావాల్సిన ఆక్సిజన్ అందకపోవడం వల్ల హార్ట్ అటాక్ వస్తుంది. సో దీనికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఆయుర్వేదంలో చెప్తుంది ఏంటంటే మనం తింటున్న ఆహారం, ఆలోచించే విధానం, దాన్నే రసక్షయ అంటాం. అంటే రస అంటే మన బాడీలో మెటబాలిక్ వేస్ట్, అంటే మన బాడీలో మెటబాలిక్ వేస్ట్ని ఎప్పుడు ఫ్లష్ చేసుకుంటూ మన బాడీని డిటాక్స్ చేసుకుంటూ మన బాడీ యొక్క బిఎంఐని మెయింటైన్ చేసుకుంటూ ముందరికెళ్తే హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఇప్పుడు హార్ట్ అటాక్ రావడం కూడా కారణం ఏంటంటే ఎక్కువ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, అంటే obesity, sedentary lifestyle, tensions, stress, anxiety, దాంతోపాటు ఇంప్రాపర్ డైట్ హ్యాబిట్స్, దాంతోపాటు ఇర్రెగ్యులర్ ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఎక్కువ స్ట్రెస్ పెట్టడం, అంటే బాడీకి ఫిజికల్గా మెంటల్గా స్ట్రెస్ పెట్టడం వల్ల కూడా మనకి చక్రాస్ ఉంటాయి. అంటే మన బాడీలో కూడా హృదయ దగ్గర చక్రం ఉంటుంది. ఆ చక్ర కూడా మనకి సరిగ్గా పనిచేయకపోవడం వల్ల సడన్గా హార్ట్ అటాక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు మన ఆయుర్వేదికులు చెప్పిన ఆహారం, విహారం రెండు ఫాలో అయితే హార్ట్ అటాక్స్ నుంచి తప్పించుకునే పద్ధతులు ఆయుర్వేదికులు ఉన్నాయి.
సో ప్రజెంట్ అందరూ ఆయుర్వేదిక్ వాడాలి అంటే ఎటువంటి అవగాహన కార్యక్రమాలు చేస్తే మంచిది అంటారు?
సో జనరల్గా ఇప్పుడున్న ట్రెండ్ ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు ఆయుర్వేదం అంటే వేడి, ఆయుర్వేదంలోకి ఎంటర్ అవ్వాలంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్తో ఆయుర్వేదిక్ వాడకూడదు అనే ట్రెండ్ పెరిగిపోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే మోడీజీ వచ్చాక ఆయుర్వేదం గురించి ప్రతి నిమిషం ఆయుర్వేదంలో ఉన్న అంశాలు, దానికోసం అవేర్నెస్ కోసం అవేర్నెస్ క్లాసెస్, దాంతోపాటు డైట్ హ్యాబిట్స్, దాంతోపాటు రెగ్యులర్ పబ్లిక్లో పబ్లిక్ స్కిల్స్ అంటే ఆయుర్వేదిక్లో ఫుడ్ ఎలా తయారు చేయాలి, ఆయుర్వేదిక్ యొక్క దినచర్య అంటే రొటీన్, డైలీ రొటీన్ అంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ పదింటి వరకు చేసే పనులేంటి, అవగాహన ఎలా పెంచుకోవాలని చెప్పి పబ్లిక్ నాలెడ్జ్ కూడా గెయిన్ అవుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఆయుర్వేదం అనేది మన ఇండియన్ యొక్క సైన్స్. సో దీన్ని మనం ప్రతి ఒక్కరు ఫాలో అవడం వల్ల మన ఆరోగ్యాన్ని, ఆయుష్ని పెంచుకోవచ్చు. సో ఆయుర్వేదం అనేది ఆయుష్వేదనం ఆయుర్వేదం. సో ప్రతి ఒక్కరికి ఇది ఒక బూన్. సో ఆయుర్వేదం అనేది ఇప్పుడున్న ప్రెజెంట్ ట్రెండ్ చాలా హై లెవెల్లో వెళ్తుంది.
ఆయుర్వేదంలో ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించవచ్చు అంటారు?
సో సో ఆయుర్వేదంలో కూడా పూర్వకాలంలో సుశ్రుతుడు మహర్షి మనకి చెప్పిన ఒక పద్ధతి ప్లాస్టిక్ సర్జన్. అంటే ప్లాస్టిక్ సర్జరీ అంటే ముక్కు యొక్క ముక్కు ముక్కు లేకపోయినా కూడా ముక్కు అతికిచ్చే శస్త్రకర్మలు పూర్వకాలంలో చేసేవాళ్ళు. దాన్నే ఆయుర్వేదిక్ ప్లాస్టిక్ సర్జరీ అనేవాళ్ళు. పూర్వకాలంలో మన సుశ్రుత మహర్షి మనకున్న చిన్న చిన్న పద్ధతులతో మనకి సర్జరీస్ అన్నీ చేసేవాళ్ళు. అది అది కూడా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సూచర్స్ వేయాలి. సూచర్స్ వేయాలంటే ఏంటంటే చిన్న చిన్న యాంట్స్ తీసుకునేవాళ్ళు. యాంట్స్ తీసుకుని ఆ యాంట్స్ యొక్క తలకాయని మన సూచర్ దగ్గర రెండు పెట్టి దాని తలకాయని కట్ చేసేవాళ్ళు. ఆటోమేటిక్గా ఆ సూచర్ అనేది హీల్ అయిపోయేది. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ అనేది, దాంతో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే పీజన్ ఇన్స్ట్రుమెంట్ అని రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఆయుర్వేదిక్లో చెప్పారు. సో ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఇప్పుడు అప్డేట్ అయ్యి మోడర్నైజ్డ్గా వరల్డ్లో ఉంటున్నాయి. సో ఆయుర్వేదిక్లో సర్జరీ కూడా చాలా ప్రభావితమైంది.
సో ప్రకృతి అంటే ఏంటి? అది ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది?
సో ప్రకృతి ప్రకృతి అంటే కాన్స్టిట్యూషన్ అంటాం. అంటే ప్రతి ఒక్కరికి మూడు ఉంటాయి ప్రకృతులు: వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫ ప్రకృతి. అంటే మన బాడీ యొక్క స్ట్రక్చర్ ఏంటి, మన బాడీ యొక్క కలర్ ఏంటి, మన బాడీ యొక్క టోటల్ కంటెంట్ ఏంటి అనేది కూడా ముందరే అంటే మన పుట్టిన కాడి నుంచే డిసైడ్ అయి ఉంటుంది. ఇది ఎలా వస్తుందంటే మన తల్లిదండ్రుల నుంచి, మన హెరిడిటరీ నుంచి వచ్చే తత్వమే ప్రకృతి పరీక్ష అంటాం. ఈ ప్రకృతి పరీక్షలో మన నెయిల్స్ నుంచి, మన స్కిన్ నుంచి, మన టోన్ నుంచి ఎవ్రీథింగ్ దాన్ని అసెస్ చేసి మనకున్న దోషాలు ఏంటి, మనకున్న తత్వం ఏంటి అని కూడా చెప్పచ్చు. దీన్నే ప్రకృతి పరీక్ష అంటాం. ఈ ప్రకృతి పరీక్షలో ఫైనల్గా మనకు వచ్చే అవుట్కమ్ ఏంటంటే మనది వాత ప్రకృత, లేదంటే పిత్త ప్రకృత, లేదంటే ద్వంద్వ ప్రకృతి అంటాం. అంటే వాతం ప్లస్ పిత్తం రెండు కంబైన్ అయినా కానీ మనకు ప్రకృతి ఉంటాయి. సో ఈ ప్రకృతి పరీక్ష ద్వారా ఒక పేషెంట్కి ప్రోగ్నోసిస్ అంటే వ్యాధి తగ్గుద్దా తగ్గదా అనేది కూడా చెప్పచ్చు. సో ప్రకృతి పరీక్ష అనేది అప్డేటెడ్ సైన్స్ అనమాట.
So circadian rhythm and ayurvedic time sense అని అంటే అసలు ఈ రెండు ఎలా మ్యాచ్ అవుతాయి అంటారు?
సో సర్కేడియం రిథమ్ అంటాం. సర్కేడియం రిథమ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నైట్ మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుద్ది, మార్నింగ్ మనకి సెరటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుద్ది. వీటిని బ్యాలెన్స్ చేసే సైకిలే బయాలజికల్ క్లాక్ అంటాం. అంటే ప్రతి నిమిషం ప్రతి అణువు మన బాడీలో ఉన్న సెల్యులర్ యాక్టివిటీ బయట ఉన్న బ్రహ్మాండం అంటే యత్ పింద తత్ బ్రహ్మాండం అంటే cosmos, inner cosmos, outer cosmos, ఈ రెండు బ్యాలెన్స్ అయ్యే సిస్టమే సర్కాడియన్ రిథమ్ అంటాం. అంటే మనం ఎలా ఉంటుంది, మనకి రెండు ఉంటాయి, అమావాస్య ఉంటుంది, పౌర్ణమి ఉంటుంది. రెండిట్లోని చేంజెస్ వస్తుంటాయి. మన బాడీలో చేంజెస్ వస్తాయి, బయట క్లైమేట్లో చేంజెస్ వస్తుంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్లైమేట్లో డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ వల్ల మన బాడీలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చే ఉంటాయి. దాన్ని ఋతు సంధి అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం శిశిర ఋతువులో ఉన్నాం, నెక్స్ట్ ఋతువుకి వెళ్ళినప్పుడు మన బయట ఉన్న క్లైమేట్ టెంపరేచర్స్ వేరేగా ఉంటాయి. ఆటోమేటిక్గా మన బాడీలో ఉన్న టెంపరేచర్స్ మనం బ్యాలెన్స్ చేయకపోతే మనకి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సిర్కాడియన్ రిథమ్ గురించి ఆయుర్వేదిక్లో చాలా క్లారిటీగా చెప్పారు. దాన్నే దోష ప్రకృతి అంటాం, దాన్నే ఋతు చక్రం అంటాం, దాన్నే దినచర్య అంటాం. ఇలాంటి చక్రాలన్నీ మనం ఫాలో అవడం వల్ల మనకి హెల్త్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. అంటే మనకి నెక్స్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం వచ్చినా కానీ ప్రివెంట్ చేసే పద్ధతులు ఆయుర్వేదిక్ ఋతుచర్యలో చెప్పారు. అంటే నెక్స్ట్ ఋతువుకి ఏం తినాలి అనేది కూడా చెప్పారు.
ఓకే, అసలు ఈ ఋతుచర్య అంటే ఏంటి? అసలు ఎందుకు అంత ముఖ్యం ఇది?
సో ఋతుచర్య అంటే మనకి కాలాన్ని సిక్స్ కింద డివైడ్ చేశారు. అంటే ఒక వన్ ఇయర్ సంవత్సరాన్ని ఆరు కింద డివైడ్ చేశారు. దాన్ని శిశిర, వసంత, గ్రీష్మ, శరద్, హేమంత. అంటే టోటల్ సిక్స్ ఋతుస్ ట్వెల్వ్ మంత్స్. అంటే ఒక్కొక్క ఋతువుకి ఒక్కొక్క క్లైమేట్ ఉంటుంది, ఒక్కొక్క ఋతువుకి ఒక్కొక్క అవగాహన ఉంటుంది, ఒక్కొక్క ఋతువుకి ఒక్కొక్క టెంపరేచర్స్ ఉంటాయి. వీటి యొక్క ప్రభావం మన బాడీ మీద ఉంటుంది. ఎందుకంటే ఆయుర్వేదం చెప్తుంది ఏంటంటే మనకి యత్ పిండ తద్ బ్రహ్మాండ, our life inside is equal to our outside life. కో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి ఋతుచర్య అని చెప్పేవారు. అంటే హేమంత ఋతువులో ఏం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, అంటే వసంత ఋతువులో ఏం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. వసంతలో వమన కర్మ చేయొచ్చు. వసంత ఋతువు అంటే మన బాడీలో ఉన్న దోషాలని బయట క్లియర్ చేయడానికి మనకి వమన మనకి వమన కర్మ చేయొచ్చు. నెక్స్ట్ మన బాడీలో ఉన్న మెటబాలిక్ టాక్సిన్స్ బయట తీయడానికి విరేచన కర్మ చేయొచ్చు. నెక్స్ట్ మన బాడీలో వాతాన్ని కంట్రోల్ చేయడానికి బస్తి కర్మ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఋతువులో ఈ శోధన కర్మ చేయడం వల్ల డిసీజ్ని ప్రివెంట్ చేసి మంచి ఆరోగ్యాన్ని పొందొచ్చు.
సో మనసు, భావోద్వేగాలు దోషాలను ఎలా డిస్టర్బ్స్ చేస్తాయి?
సో మనసా వాచా కర్మణ అంటాం. అంటే మన లైఫ్ అనేది మన మైండ్ బట్టి ఉంటుంది. మనం అనుకుంటాం మన బాడీకి ఎంత ప్రెషర్ పెట్టినా పర్లేదు, మన మైండ్కి చిన్న ప్రాబ్లం వస్తే మనం మా మొత్తం మన కదలలేని సిచ్యువేషన్లో ఉంటాం అన్నాం. సో ఇది ఎగ్జాక్ట్గా ఏం చెప్తుందంటే Ayurveda is made up of శరీర ఇంద్రియ సత్వాత్మ సంయోగ దారీ జీవితం నిత్యగా అనుబంధశ్చ. It is a conglomeration and it's a combination of the శరీర అండ్ మనస్. సో మన మనస్సు అనేది ఒక అణువు అనమాట. సో దీన్ని మనం కంట్రోల్ చేసుకోకపోతే శరీరం మీద ప్రభావం చాలా ఉంటుంది. ఈ కాలంలో చూసుకుంటే ఈ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఈ డయాబెటీస్, ఈ థైరాయిడ్, ఈ హైపర్ టెన్షన్, ఈ ఒబెసిటీ ఇవన్నీ ఇంక్రీస్ అవ్వడానికి కారణం ఈ మనోవైకల్యం. అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల డయాబెటీస్ కూడా పెరిగిపోతుంది. అంటే మన బాడీలో షుగర్స్ కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాం. దీనికి మేజర్ కారణం ఏంటంటే improper habits and improper sleep pattern. So ప్రతి ఒక్కళ్ళు మన బయోరిథమ్ని మనం ఫాలో చేసుకుని ముందరికెళ్తే ఆటోమేటిక్ మంచి హెల్త్ని ప్రొడ్యూస్ చేసుకోవచ్చు.
సో ధ్యానం, యోగా లాంటివి దోషాలను బ్యాలెన్స్ చేస్తాయి అంటారా?
యా సో ఆయుర్వేదం కూడా చెప్తుంది ఏంటంటే మనకున్న ఫ్యాక్టర్స్, మనకున్న సపోర్ట్, దాన్నే యోగా న్యాచురోపతి అంటాం. మన బాడీని పంచమహాభూతాల ద్వారా మనం బ్యాలెన్స్ చేయాలి. దాన్నే పృథ్వీ, అప్, తేజో, వాయు, ఆకాశ, దీన్ని ఫైవ్ ఎలిమెంట్స్ అంటాం. అంటే మన దగ్గర ఉన్న టేబుల్ నుంచి మన దగ్గర ఉన్న మొబైల్ కూడా ప్రతిదీ మేడప్ ఆఫ్ పంచమహాభూతాస్. ఈ పంచమహాభూతాలే దోషాల కింద మారుతాయి. ఈ దోషాలే వాత పిత్త కఫ దోషాలు. ఈ వాత పిత్త కఫ దోషాలే మన బాడీలో ఉంటాయి. మరి ఈ దోషాలు మనం బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి? ఆటోమేటిక్గా మన బయట ఉన్న స్ట్రక్చర్ని మన బాడీకి ఇంప్లిమెంట్ చేయాలి. దాన్ని సన్ బాస్కింగ్ అని, యోగా అని, ధ్యానం అని, మెడిటేషన్ అని డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్తో యూస్ చేస్తారు. సో మనకి జనరల్గా మనకు కావాల్సింది ఏంటంటే మనం ఒకటి చేయాలి, మన బాడీ ఏం చెప్తుంది, మన లైఫ్ మనల్ని అడు క్వశ్చన్ ఏం చేస్తుంది, దాన్ని బట్టి మనం డైలీ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మనం మెడిటేషన్ చేస్తే మన బాడీలో ఉన్న టెంపరేచర్స్ ఏంటి, మన బాడీలో రిథమ్ ఏంటి, మన బాడీలో ఉన్న ఇష్యూస్ ఏంటి అనేది మనం ఫైండ్ అవుట్ చేసి దాన్ని ట్యూన్ చేసుకుంటే ఆటోమేటిక్గా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావు.
ఈ మధ్య కాలంలో జుట్టు ఎక్కువ ఊడిపోవడం చూస్తున్నాం, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో బీపీ ఉన్న వాళ్ళకి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి కానీ ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది ఆయుర్వేదంలో?
సో ఆయుర్వేదంలో హెయిర్ ఫాల్, దీన్ని ఏంటంటే మనం కేశ శ్మశన అంటాం. అంటే కేశం పడిపోవడం అంటే హెయిర్ ఫాల్ అంటాము. ఈ హెయిర్ ఫాల్కి మేజర్ కారణాలు ఫోర్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్, మనం తింటున్న ఆహారంలో లోపాలు. నెక్స్ట్ ఎక్స్టర్నల్ పొల్యూషన్, అంటే బయట ఉన్న పొల్యూషన్. నెక్స్ట్ మనం చేసే టెన్షన్స్, స్ట్రెస్, యాంగ్జైటీ, అంటే మనం చేసిన మనం ఉంటున్న ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్.
యాంగ్జైటీ.
దాంతోపాటు మేజర్ ప్రాబ్లం గ్యాస్ట్రైటిస్, అంటే బాడీలో వేడి పెరిగిపోయినా, ఎందుకంటే our hair is the index of stomach, అంటే హెయిర్ ఎలా ఉందనేది మన స్టమక్ బట్టి చెప్పచ్చు. సో స్టమక్లో ఇండైజెషన్ ఉన్నా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్ట్రెస్ టెన్షన్స్ ఎక్కువ ఉన్నా, గట్ గట్ బ్యాక్టీరియా డిరేంజ్ అవుతుంది. ఆటోమేటిక్గా న్యూట్రిషన్ అనేది ఇంప్లిమెంట్ అవ్వక మన హెయిర్ ఫాల్ అనేది బాగా జరుగుద్ది. సో దీన్ని మనం ప్రివెంట్ చేయాలంటే ఆయుర్వేదిక్లో చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దీన్ని శిరోధార అని చెప్పి, దాంతోపాటు అభ్యంగ, శిరో అభ్యంగ అంటే హెడ్ మసాజ్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్తో, అంటే మనకి నీలి భృంగరాజ్ ఆయిల్ అంటాం, ఇదేంటంటే గుంట గలరాకు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హర్బ్స్తో ప్రిపేర్ చేసిన ఆయిల్స్తో మన హెడ్ మసాజ్ చేసి, దాంతోపాటు మెడికేటెడ్ సీకాయి, దాంతోపాటు రీటా, ఇలాంటి హర్బ్స్తో మనం హెయిర్ని రిజ్యూనేట్ చేస్తే మంచి హెయిర్ గ్రోత్ అవుద్ది. కానీ ఫైనల్గా దాన్ని నిలవాలి అంటే ఖచ్చితంగా మనం డైట్ ప్యాటర్న్స్ మార్చుకోవాలి, స్లీప్ ప్యాటర్న్ మార్చుకోవాలి.
సో అంటే ఇవన్నీ కొంచెం మీరు చెప్పేది ఎక్స్టర్నల్గా, ఇంటర్నల్గా అనేది ఒక ఫుడ్ డైట్ ఉంటుంది. ఎటువంటివి ఉంటే మంచివి అంటారు వాటికి?
సో ఇంటర్నల్గా కూడా హెయిర్ గ్రోత్కి చెప్తుంది ఏంటంటే ఉసిరి, ఉసిరికాయ ఉసిరికాయ రెగ్యులర్గా తింటే మన హెయిర్ గ్రోత్ అని వస్తుంది. ఎందుకంటే ఉసిరికాయలో అమైనో యాసిడ్స్ ఉన్నాయి, ఫైటోన్యూట్రియన్స్ ఉన్నాయి, దాంతోపాటు విటమిన్ సి ఉంది. ఇది మంచి న్యూట్రిషన్ పెంచి హెయిర్ గ్రోత్ని పెంచే సపోర్ట్లో చేస్తుంది. దాంతోపాటు భృంగరాజ అంటే గుంట గలగరాకు, ఈ గుంట గలగరాకు డైలీ మనం తీసుకోవడం వల్ల ఇది హెపాటో ప్రొటెక్టివ్ యాక్షన్ కింద పనిచేస్తుంది. అంటే లివర్ని స్టిమ్యులేట్ చేసి రంజక పిత్తాన్ని, అంటే పిత్త దోషానికి మెయిన్ కారణం మన హెయిర్ ఫాల్. సో ఈ పిత్త దోషాన్ని క్లియర్ చేసి మంచి డైజెషన్ సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు ఎపిటైట్ని సపోర్ట్ చేస్తుంది ఈ భృంగరాజు. ఈ భృంగరాజు కూడా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన హెయిర్ గ్రోత్ పెరిగి హెయిర్ కలర్ కూడా వస్తుంది.
రోజు తినే ఆహారంలో విరుద్ధ ఆహారం ఏంటి అసలు? ఏం తినకూడదు మనం?
సో విరుద్ధాహారం అంటే మనం తింటున్న ఫుడ్స్లో రెండు ఉంటాయి, దాన్ని ఉష్ణగుణం, శీతగుణం. రెండు కంబైన్ చేసినప్పుడు కొన్ని ఫ్యాక్టర్స్ చూసుకోవాలి. For example honey plus ghee రెండు విరుద్ధ ఆహారాలు.
హ్మ్.
అంటే దాని హనీ యొక్క క్వాలిటీ ఉష్ణం, గీ యొక్క క్వాలిటీ శీతం.
హ్మ్.
ఈ రెండు మిక్స్ చేసినప్పుడు దాన్ని కనుక ఈక్వల్ క్వాంటిటీ మిక్స్ చేస్తే it will become విషం. సో అలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ చేప ఉంది, చేప అనేది ఉష్ణగుణం, పెరుగు ఉంది, పెరుగు అనేది శీతగుణం.
హ్మ్. హ్మ్.
ఈ రెండు మిక్స్ చేసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
హ్మ్. తినకూడదవి.
సో రెండు కలిపి తినకూడదు.
హ్మ్.
అలా మనకి ఆయుర్వేదిక్లో ఒక ట్వంటీ ప్రొడక్ట్స్ చెప్పారు. ఈ ట్వంటీ ప్రొడక్ట్స్ కనుక మనం తిని కంటిన్యూగా తింటూ ఉంటే మనకి స్కిన్ ప్రాబ్లం వస్తుంది, దాంతోపాటు హెయిర్ ఫాల్ వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, అన్నీ వస్తాయి.
ఏంటవి? హ్మ్. ఓకే. సో, అవేంటి అన్
సో దాంట్లో ఏంటంటే మేజర్గా చెప్తున్న ప్రొడక్ట్స్ ఏంటంటే మనకి నెమలి మాంసంతో కొబ్బరి కొబ్బరి నూనె తీసుకోకూడదు.
హుహు.
కొబ్బరి నూనె, నెమలి మాంసం. చాలామంది బయట అడవిలో కూడా కొబ్బరి నూనెలో నెమలి మాంసం వేయించి తినేవాళ్ళు, అలా చేయకూడదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాంతోపాటు జనరల్గా చేయకూడదు ఏంటంటే మనం ఇప్పుడు చేస్తుంది fruit salad plus ice cream.
Okay. అవసలు కామన్ అయిపోయింది.
Fruit salads తింటాం, కామన్ అయిపోయింది.
ఇప్పుడు అందరూ తినేసేస్తున్నారు.
అది తినడం వల్ల ఏంటంటే ఏది వెంటనే వ్యాధి రాదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఇందాక మీరు చెప్పినట్టు రెగ్యులర్గా తెలియకుండా కంటిన్యూగా ఒకే పని చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమే వ్యాధి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని అలా కంటిన్యూ చేయడం వల్ల మనకి ఫ్యూచర్లో ఒబెసిటీ కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇచ్చింగ్ కానీ, డయాబెటీస్ కానీ ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఏంటంటే ఫ్రూట్స్ అనేది ఉష్ణగుణం, ఐస్ క్రీమ్ అనేది శీతగుణం, రెండు మిక్స్ చేసి తీసుకోవడం వల్ల మనకి బాడీలో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, కొందరు ఎక్కువ చక్కెర, ఉప్పు, నూనె ఎక్కువ వాడుతూ ఉంటారు. సో, అవి ఎక్కువ యూజ్ చేయొచ్చంటారా? అసలు ఈ ఆయుర్వేదిక్‌లో ఎలా?
సో ఆయుర్వేదిక్లో చెప్తుంది ఏంటంటే మనకి ఒక నాలుగు తెల్లటి పదార్థాలు ఉంటాయి.
హ్మ్.
దాన్నే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే చక్కెర. చక్కెర అనేది made up of chemical.
హ్మ్.
So ప్రతి ఒక్కరు చక్కెర మానేసి బెల్లం కానీ పటికి బెల్లం తీసుకోవాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ బెల్లం ఉంది, బెల్లం అంటే వేడి చేసే గుణం, పటికి బెల్లం ఉంది చలవ చేసే గుణం.
హ్మ్. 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 హ్మ్.
మన బాడీ యొక్క తత్వాన్ని బట్టి మనం చలవ వేడిని మనం అబ్జర్వ్ చేసి తీసుకుంటే అది మంచి అమృతం అవుతుంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు జనరల్గా మన ఇంట్లో తినేదంటే నువ్వు ఆయిల్స్. అంటే చాలామంది ఇప్పుడు వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే సార్ ఆయిల్ తీసుకోవచ్చా, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలా, కోకోనట్ ఆయిల్ తీసుకోవాలా, లేదంటే నువ్వుల నూనె తీసుకోవాలా అనే మల్టిపుల్ క్వశ్చన్స్ వస్తున్నాయి. కానీ జనరల్గా ఏంటంటే ఆయుర్వేదం చెప్తుందంటే బెస్ట్ is నువ్వుల నూనె, నువ్వుల నూనె శ్రేష్టం అని చెప్పి ఆయుర్వేద జీవన విజ్ఞానం చెప్పారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ రిఫైన్డ్ ఆయిల్స్ ఆపేసి మనం డైలీ నువ్వుల నూనె కానీ గీ కానీ తీసుకుంటే మంచి హెల్త్ ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. సో, ఎక్కువ ఈ ఆయుర్వేదిక్‌లో ఆహారంలో నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉంటారు అన్నం తినేటప్పుడు. సో, అట్లా తీసుకోవచ్చంటారా?
సో ఆయుర్వేదంలో చెప్తుంది ఏంటంటే వాటర్ తాగాలంటే తినే ముందర తీసుకోవాలి. అంటే మనం తినే ఒక హాఫ్ అన్ అవర్ ముందర వాటర్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాం. రైస్ ప్రిపేర్ చేసినప్పుడు ఏం చేస్తాం, ఫస్ట్ వాటర్ పోసి రైస్ వేస్తాం.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, మనం ఫుడ్ తినేస్తున్నాం, ఫుడ్ తిన్నాక వాటర్ తాగితే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇండైజెషన్ వస్తుంది.
హ్మ్.
అర్థమైంది కదా? అంటే ఇండైజెషన్ అంటే తిన్న ఆహారం ఉడుకుతూ ఉంటుంది లోపల కూడా. బయట నేను చెప్పాను కింద ఎట్ పింద తద్ బ్రహ్మాండం, బయట ఉన్న ఫ్యాక్టర్స్ మన బాడీలో కూడా ఉంటాయి. ఆటోమేటిక్గా లోపల ఉడుకుతున్నప్పుడు మళ్ళీ మీరు వేస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా డైజెషన్ తగ్గిపోయి అగ్ని అంటే డైజెస్టివ్ ఫైర్ తగ్గిపోయి ఆటోమేటిక్గా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అసలు ఈ పంచకర్మ అనేది ఎందుకు చేస్తారు? ప్రతి ఒక్కరికి అవసరం అంటారా, లేదా సర్టెన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే చేస్తారా?
సో పంచకర్మ అనేది రాయల్ ట్రీట్మెంట్ అంటామండి.
ఉమ్.
రాయల్ ట్రీట్మెంట్ అంటే ఇదివరకు ఋషులు మునులు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచుకోవడానికి, వాళ్ళ హెల్త్ పెంచుకోవడానికి ఈ పంచకర్మ చికిత్సలు చేసేవాళ్ళు. దీన్నే డిటాక్సిఫికేషన్ అనేవాళ్ళు.
ఉమ్.
డిటాక్సిఫికేషన్ అంటే మనకి ఆరోగ్యం బాగున్నా ఆరోగ్యం బాగోపోయినా మన హెల్త్ని ఇంకా ప్రే ఇంకా హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి చేసే పద్ధతి ఈ పంచకర్మ చికిత్స.
ఉమ్.
ఈ పంచకర్మ చికిత్సలో మేజర్గా మన పైన ఉన్న దోషాలు అంటే మన హెడ్లో ఉన్న దోషాలు బయటకు పోవడానికి వామన కర్మ అంటాం.
ఉమ్. ఉమ్.
అదే మన పొట్టలో ఉన్న దోషాలు బయటకు పోవడానికి మనకి విరేచన కర్మ ఉంటుంది.
ఉమ్.
అదే మన ముక్కులో ఉన్న దోషాలు పోవడానికి నస్య కర్మ అంటాం. అదే మన స్కిన్లో మన బ్లడ్లో ఉన్న దోషాలు పోవడాన్ని దాన్ని రక్త మోక్షణ అంటాం. దాంతోపాటు మన ఇంటెస్టైన్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ పోవడానికి మన దగ్గర వస్తి కర్మ అంటాం. ఈ ఐదు కర్మలే పంచకర్మ అంటాం.
ఉమ్.
సో ఈ పంచకర్మలు చేయడానికి minimum sixty to seventy five days అవుతుంది. ఈ sixty to seventy five days చేయడం వల్ల ఏమవుద్దంటే మన లైఫ్ స్పాన్ పెరుగుద్ది, మన బాడీలో ఉన్న metabolic waste, toxins, fat, cholesterol అన్నీ బయటకు పోయి మంచి హెల్త్ ప్రొడ్యూస్ అవుతుంది. సో ఈ ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉందంటే చాలామంది ఈ రిజువినేషన్ అని, దాంతోపాటు ఈ డిటాక్స్ థెరపీ అని ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు they are thinking about to increase the life span.
Um.
So ఆయుర్వేదంలో చెప్పిన పంచకర్మ పద్ధతులు అందరూ ఫాలో అయితే మంచి ఆయుష్ని పొందొచ్చు.
సో ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, సో ఈ లైఫ్ స్టైల్లో ఎక్కువ స్ట్రెస్ ఉండడం రసధాతపై ఎటువంటి ప్రభావం చూపిద్దంటారు?
సో మనకి ఏడు ధాతువులు ఉంటాయండి. రసము, రక్తము, మాంసము, మేదము, అస్థి, మజ్జ, శుక్ర. These are seven tissues of our body. దీన్నే సప్త ధాతువులు అంటాం.
ఉమ్. ఓకే.
సో రసధాతు అంటే మన స్కిన్, మన texture is related skin.
Um.
So మనం తింటున్న ఫుడ్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎనీమియా ఉంది అంటే రక్తహీనత ఉంది.
ఉమ్.
రక్తహీనత అంటే వస్తే ఉంది ఆటోమేటిక్ వైట్ ప్యాచెస్ వచ్చేస్తాయి, హెయిర్ ఫాల్ వచ్చేస్తుంది, స్ట్రెస్ వస్తుంది, హెడేక్ వస్తుంది, ఇలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ రక్తదా ఈ రసధాతువుని మనం ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనం చెప్తుంది ఏంటంటే విరుద్ధ అజీర్ణ ఆహారం నిశ్శంతి, అంటే ఎక్కువ ఫుడ్లో ఉన్న లోపాలను మనం మార్చుకుని టైంకి ఫుడ్ తిని టైంకి నిద్రపోతే ఈ రసధాతు యొక్క దోషాలు పోయి మంచి హెల్త్ని ప్రొడ్యూస్ చేసుకోవచ్చు.
ఓకే. ఏదైనా ప్రాబ్లం ఉంటే యూట్యూబ్లో చూసో ఏదో సమ్ ఇలాంటి ఆయుర్వేదిక్ మందులు తీసుకోవాలి, వాడుకోవాలని చెప్పి షాప్కి వెళ్ళి తెచ్చేసుకుంటారు. అలా తీసుకోవడం మంచిదంటారా, లేదా వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ పర్యవేక్షణలో తీసుకోవడం మంచిదంటారా?
సో ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉందంటే ప్రతి ఒక్కరికి ఒక ప్రాబ్లం వస్తే దాన్ని మనం యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో ఫైండ్ అవుట్ చేసి దాన్ని యూజ్ చేయడం ఎక్కువైపోయింది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అడిగితే అది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఎందుకంటే ఒక వ్యాధికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి ఆహారజ కారణం, మానసిక కారణం, ఆగంతుజ కారణం, ఇలా రకరకాలు ఉంటాయి. మనం జనరల్గా నెట్లో చూసి ఒక ప్రోడక్ట్ తీసుకుని దాన్ని రెగ్యులర్గా వాడడం వల్ల కూడా చాలా దుష్పరిణామాలు ఉంటాయి. అది చెప్పాలి అంటే మీరు యొక్క డాక్టర్ వైద్య పరీక్షలు చేయించుకుని మనం ముందరికెళ్తే మంచి ఆరోగ్యాన్ని ప్రొడ్యూస్ చేయొచ్చు. కానీ ఇప్పుడున్న ట్రెండ్ ఎలా ఉందంటే, ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఫీజు పే చేయాలని, బ్లడ్ టెస్టులు ఉంటాయని, ఎంఆర్ఐ ఉంటుందని, మల్టిపుల్ టెన్షన్స్తో జనాలు అందరూ ఆన్లైన్ ప్రొడక్ట్స్కి వెళ్ళిపోయారు. కానీ ఆన్లైన్ ప్రొడక్ట్స్లో అది ఏంటంటే జనరలైజ్డ్ హెల్త్ అంతే తప్ప ఆయుర్వేదిక్ డాక్టర్ ఏం చేస్తారు, కస్టమైజ్డ్ చేస్తారు. కస్టమైజ్డ్ అంటే మీకున్న దోషం ఏంటి, మీకున్న హెల్త్ ప్రాబ్లం ఏంటి, దాన్ని ఫైండ్ అవుట్ చేసి దాన్ని రూట్ లెవెల్లో తీసేసే వ్యక్తే ఆయుర్వేదిక్ డాక్టర్. అదే తప్ప మీరు ఆన్లైన్లో ప్రొడక్ట్స్ తీసుకుంటే ఇది టెంపరీగా పనిచేస్తుంది. దాన్ని శమన చికిత్స అంటాం. శమన అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు నడునొప్పి ఉంది, నడునొప్పి టాబ్లెట్స్ మీరు ఆన్లైన్లో తీసుకుంటే టెంపరీగా అది ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్ మీకు టెంపరీగా పనిచేస్తుంది. కానీ అది కంప్లీట్ సొల్యూషన్ కాదు. కంప్లీట్ సొల్యూషన్ అనేది కంప్లీట్ డాక్టర్ అవేర్నెస్, డాక్టర్ కన్సల్టేషన్తో మీరు వచ్చి డాక్టర్ చెప్పిన ఫుడ్స్ ఏంటి, డాక్టర్ చెప్పిన ఎక్సర్సైజ్ ఏంటి, డాక్టర్ చెప్పిన డైట్ ఏంటి, ఇవన్నీ మీరు ఫాలో అయితే ఆటోమేటిక్గా ప్రాబ్లమ్ని కంప్లీట్గా నయం చేసే పద్ధతులు ఆయుర్వేద జీవన విజ్ఞానాలు ఉన్నాయి.
Okay, thank you so much doctor, చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you. Thank you.
Thank you so much. So ఇది వాళ్ళ వైకే హెల్త్ ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News, Telugu వారి గుండె చప్పుడు.